భారతీయ జనతా పార్టీ భావిస్తుంది.
జయరాం గారు good evening.
Yeah, very good evening.
Jayaram గారు గుడ్ ఈవినింగ్. ఒకవైపు అంటే గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లనే ఈ ప్రభుత్వం ఫిల్ చేస్తుంది ఉద్యోగాలు. సరే, అంటే ఏదైనా కానీ ప్రభుత్వం, గవర్నమెంట్ is government, పార్టీలు ఏ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నా కానీ, బట్ the point is పని చేస్తుంది కదా, ఇది కేవలం ఇక్కడి వరకే చూడాలా, ఈ తర్వాత చేసేటువంటి పరిస్థితి ఉండదా? ఇందాక వెంకటరెడ్డి గారు చెప్పినట్టు కేవలం ఇండ్లకే ఎనభై వేల కోట్ల రూపాయలు అయితే ఇది అయ్యే పనేనా? ఇప్పటి వరకు చూసుకుంటే కనుక అన్నీ కూడా ఒక అడుగు ముందుకు పడితే రెండు అడుగు మళ్ళీ వెనక్కి పడ్డటువంటి పరిస్థితి, ప్రతిదీ పునరాలోచించేటువంటి పరిస్థితి. సో ఈ అంశంలో ప్రభుత్వం సక్సెస్ అయిందనుకోవాలా, లేదంటే ఇది కొంతవరకే ఉంటుంది, భవిష్యత్తులో మళ్ళీ ఇది జరగకపోవచ్చు, ఫస్ట్ ఫేజ్లో ఉంటుంది, ఇది ఫోర్త్ ఫేజ్లో ఇండ్ల ముచ్చడం మొత్తం ఫోర్ ఫేజెస్ అని ఇప్పటికే మంత్రి చెప్పడం జరిగింది. సో మిగతా మూడు ఫేజ్లో ఏం జరగబోతోంది? గతంలో బీఆర్ఎస్ పార్టీ కట్టించినటువంటి ఇండ్లను పంచి ఇక్కడ ఆపేస్తారనుకోవాలా?
అన్ని అన్ని ఫేసుల్లో నాలుగు వేల ఐదు వందలే, వాళ్ళు ఏడాదికి నాలుగు వేల ఐదు వందలే చెప్తున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు.
జయరాం గారు ప్లీజ్.
మీకు ప్యానెల్లో మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులకు, inews ప్రేక్షకులకు నమస్కారాలు మరొకసారి. ఇక్కడ శ్రీకాంత్ గారు, మనం చూడాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వాలు, సో అది మా అధికార పక్షము ప్రభుత్వం అనేది ఒకటే. సో ప్రభుత్వము ప్రతిపక్షము, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి మాటలు సో మామూలుగా లేవు, సో చాలా విస్తృతంగా ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఒక మావోయిస్ట్ పార్టీ అధినాయకుడిగా, ప్రజా శ్రేయస్సు కోరుకునే వ్యక్తిగా, ప్రజల ఇండ్లలో ఒక అన్నగా, ఇంకా చెప్పాలంటే ప్రతి ఇంట్లో ఒక బిడ్డలాగా విపరీతమైన ఉపదంకుడు ఉపన్యాసం చేసుకుంటూ వచ్చేసిండు. అదంతా మనం చూసేసాం. సో దాన్ని కూడా మేము నమ్మాము. సో ప్రజల పక్షాన కూడా మేము గత యా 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 అది కూడా చెప్తున్నా, దా
అప్పుడు మీరు కూడా మెచ్చుకున్నారు కదా జయరాం గారు.
మెచ్చుకోవడం కాదు, మద్దతు ఇచ్చిండు, మద్దతు ఇచ్చిండు, ఆ మద్దతు ఇచ్చిండు.
దాన్ని కూడా దాన్ని కూడా దాన్ని కూడా దాన్ని కూడా మేము నమ్మాము. ఎనిమిది సంవత్సరాలుగా యుద్ధ ప్రాతిపదికగా యుద్ధం బీఆర్ఎస్ మొదలు పెట్టినాం కాబట్టి సో ఏదో ఒక రాజకీయ పార్టీ వల్ల ప్రజలకైనా ఇప్పటికైనా విముక్తి కలుగుతుందా అని చెప్పేసి డెఫినెట్ గా మేము కొట్లాడాం. సో దాంట్లో పోట్లాడాం, అలా వేరే డిస్ప్యూట్ కూడా ఏం లేదు. సో అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఇప్పుడు అధికార పక్షము చేస్తున్నది ఏంటి అంటే, ఇంతకుముందు వెంకరెడ్డి అన్న చెప్తున్నట్టుగా అప్పుడు అధికార పక్షము ఏదైతే బీఆర్ఎస్ ఉందో అప్పుడు బీఆర్ఎస్ అన్న అయితే ఇప్పుడు తమ్ముడు రేవంత్ రెడ్డి, ఇంకా దాంట్లో వేరే నాకు డిస్ప్యూటే లేదు. సో ఇక్కడ జరుగుతున్న విషయాలు ఏంటంటే
సో ఆల్టర్నేట్ బీజేపీ అంటారా? రెండు అయిపోయింది, ఆల్టర్నేట్ బీజేపీ అంటారా?
ఇక నెక్స్ట్ బీజేపీతో చూద్దాం, బీజేపీ సంగతి కూడా ఏంటో.
మీ మీ ఆల్టర్నేట్.
తప్పదు కదా, తప్పదు కదా జయరామన్న, తప్పదు అది.
Continue continue.
ప్రజలకు ఆల్టర్నేటివ్ బీజేపీ.
ఇప్పుడు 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 ఏంటంటే అప్పుడు దోసుకున్నది ఒక కుటుంబం మాత్రమే దోసుకున్నది, ఇప్పుడు మాత్రం నలభై కుటుంబాలు దోసుకుంటున్నాయి. అప్పుడు ఒక్క ఇప్పుడు ఇది ఇది ప్రజాపాలన అంటే ఒక కుటుంబం కాబట్టి అది దొరల పాలన అయిపోయింది.
ప్రజా
నలభై కుటుంబాలు దోసుకోవడం అనేది కూడా ప్రజాపాలన అయిపోయింది.
అవినీతిలో ప్రజాస్వామ్యం.
సో ఇక్కడ వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని చాలా స్పష్టంగా చూపించుకుంటున్నారు. అందులో మరి ముఖ్యంగా ఏ సర్పంచ్ కూడా పనికిరాదు అని చెప్పాలా, సర్పంచ్ కూడా గెలవలేదని చెప్పాలా, దేనికి కూడా లేని వ్యక్తులు కూడా మన కొండలరెడ్డి తిరుపతి రెడ్డి కూడా ప్రోటోకాల్లో ఉంటాడు, పోస్టర్లలో ఉంటాడు. దానికి మరి రేవంత్ రెడ్డి కళ్ళు కనిపించవా, చెవులు వినిపించవా, జనాలు చీకొడుతుంటే అర్థం కాదా అన్న విషయం కూడా నేను చాలా సందర్భాలు అడిగాను.
ఆ అంశాన్ని అట్లా వదిలేయండి. మీరు ఒక్కసారి సంక్షేమ పథకాల విషయం కానీ అభివృద్ధి విషయంలో కానీ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి రాద్ధాంతాలు, సో ప్రతిపక్షం అంత రాద్ధాంతం చేయాల్సినటువంటి అవసరం ఉందా? చిన్న చిన్న వాటికి చిన్న చిన్న వాటికి ఈరోజు మొత్తం ఒక్కొక్క ప్రభుత్వాన్ని మొత్తం కూడా డైవర్ట్ చేసి పనిచేయలేని చేపియలే చేయించినటువంటి పరిస్థితిలోకి తీసుకెళ్తుందా?
యా యా అదే అదే శ్రీకాంత్ నేను చెప్తున్నాను అంటే, సో ఇక్కడ అంటే ఇక్కడ నేను చెప్పాల్సుకున్నది ఏంటి అంటే, ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ కనుమరుగు చేసుకోవడం కోసమా కళ్ళు మూసుకొని చేస్తున్న రేవంత్ రెడ్డి తెలియదు, కానీ ఇక్కడ ప్రజల పక్షాన కొట్లాడిన ప్రతిపక్షము రాజకీయం చేయడం లోపల పెద్ద వింతేం కాదు, చేస్తుంది కూడా. బీఆర్ఎస్ రాజకీయం చేస్తుంటే చేస్తుంటది. కాకపోతే ఏంటంటే ఇంతకుముందు మిత్రుడు వెంకటేశ్వర చెప్పినట్టుగా మేము ఎవరిని అరెస్ట్ చేయాలంటే నాకు నవ్వు వచ్చింది. బహుశా నా మ్యూట్ లో ఉండి నా నవ్వు వినిపించకుండా ఉండొచ్చు, నేను సడన్ గా నవ్వేస్తాను నేను. ఆ ఎంతమందిని అరెస్ట్ చేసిన లెక్కలతో సహా నా దగ్గర ఉన్నాయి. సో అంటే ఈరోజు ఏం చేస్తుందంటే ప్రతిపక్షము ప్రతిపక్షం లాగా వ్యవహరిస్తలేదు, ఓన్లీ రాజకీయం మాత్రమే చేస్తుంది. రాజకీయంలో కూడా ప్రజల పక్షాన రాజకీయం చేస్తే మేమంతా సపోర్ట్ చేస్తాం. అక్కడ బీజేపీ ఉంటుందా, బీఆర్ఎస్ ఉంటుందా, బిఎస్పీ ఉంటుందా, ఎంఐఎం ఉంటుందా, లేదనుకుంటే లెఫ్ట్ పార్టీలు ఉంటాయా, మాకు అవసరం లేదు. ప్రజల పక్షాన కొట్లాడుకున్న ఏ వ్యక్తి అయినా పర్లేదు, లాస్ట్ కు వచ్చేసి ఆ చివరి చివరి ప్లేస్ లో ఉన్న బీఆర్ఎస్ ఒక కార్యకర్త చేసినా కూడా వాళ్ళతో మేము కలిసిపోవడానికి సిద్ధం. ఎప్పుడు అది ప్రజల పక్షాన ఉంటే. కానీ ఇది రాజకీయముతోనే ఉన్నట్టుంటే దాన్ని అబ్జర్వ్ చేస్తుంటాం.
Right right one one second yeah
ఇక్కడ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే, ఒక ఒక్క నిమిషం శ్రీకాంత్, వన్ మినిట్. రేవంత్ రెడ్డి ఏం చేస్తుంటే ప్రజలకు సంక్షేమ పథకాలను పేరుతోని తన సంక్షేమం మాత్రమే చూసుకుంటూ వస్తుంటూ పార్టీ సంక్షేమం చూస్తున్నాడు. ఇక్కడ పార్టీ సంక్షేమం, మంత్రుల సంక్షేమము, కార్యకర్తల సంక్షేమం కాదు. ప్రజా సంక్షేమం లోపల నువ్వు తీసుకున్న విప్లవాత్మక నిర్ణయాల లోపల ఏమున్నది? యాభై వేల పోస్టులు తప్ప ఇంకేమైనా ఉన్నాయా? సరే, ఎవరైనా నోటిఫికేషన్ రిలీజ్ చేయొచ్చు, ఫిలప్ చేయడమే ఫైనల్ గా చేయాల్సింది. అది remaining remaining what is the remaining?
అవును అవును
ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న హత్యలు ఏవైతే ఉన్నాయో
సరే, ప్రస్తుత ప్రస్తుతానికి ఒక అడుగైతే పడింది కదా. గతంలో చాలా సం పదేళ్ళు కనీసం ప్రమోషన్లు కూడా లేకుండా చాలా మంది ఉద్యోగులు ఉండిపోయారు.
ఇక్కడ
సో ఈసారి కొంత వెసులుబాటు, కొంత పాజిటివిటీ కనిపిస్తుంది అనుకోవచ్చు కదా.
ఇక్కడ హత్యలు, ఇక్కడ విద్యార్థుల ఆత్మహత్యలు, విద్యార్థుల ఇబ్బంది పడమైన హత్యలు, విద్యార్థుల మీద ప్రెషరు, ఇదొక అంశం అయితే, మరొక అంశం వచ్చి సంక్షేమ పథకాలు అందని పక్షం లోపల ఈ రోజు మీరు చెప్పిన ప్రామిసుల లోపల నిరుపేదలు ఎంతమంది రోడ్డున పడతలేరు? వాళ్ళకి తిండి పెట్టడానికి మీద పైసలు లేవా? సరే లేవు అనుకుందాం, అది కూడా అనుకుందాం, ఏమీ లేవు అనుకుందాం. ఏమీ లేదు అనుకున్నప్పుడు నువ్వు లక్షా యాభై వేల కోట్లు పెట్టేసి మూసీ నది ప్రక్షాళన ఎలా చేస్తావు?
ఇక్కడ ఆ వేల కోట్లు తీసుకొచ్చి ఇందిరమ్మ ఇల్లులు ఐదు లక్షలకు పైసలకు ఎలా కట్టాలని ప్లాన్ చేస్తున్నావు. ఈ నీకు సంక్షేమ పథకాలకే డబ్బు లేనప్పుడు ఇంకా ట్రిపుల్ ఆర్ పేరు మీద నువ్వు విస్తీర్ణ ఏ విధంగా చేస్తావు అంటే ఈ రోజు ప్రశ్నిస్తే నువ్వు రెండు నువ్వే మాట్లాడుతున్నావు. నేను విశ్వనగరంగా తీర్చిదిద్దుతున్నానని రేవంత్ మాట్లాడుతున్నాడు, దమ్మిడి ఆదాయం లేదని రేవంత్ మాట్లాడుతున్నాడు. అరే నువ్వు చెప్పేది ఏది నిజం?
Right, one second one second Kamboj Venkateswarlu గారు, ఓవైపు కోర్స్ ఈరోజు ఉదయమే ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టి మేము ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం